నెల్లూరు నగరంలోని ఎన్జిమాల్ సమీపంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి అవధూత దత్త పీఠం నెల్లూరు ఆశ్రమం నందు ఈరోజు కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, స్వామివారి కైంకర్యాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కార్యనిర్వాహకులు తగిన చర్యలను తీసుకుని ఏర్పాటు చేశారు అని డాక్టర్ అజయ్ కుమార్ తెలిపారు.
అవధూత దత్తపీఠాధీశ్వరులు జగద్గురువులు పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అవధూత దత్తపీఠం యొక్క నెల్లూరు శాఖ నెల్లూరు దర్గామిట్ట సుజాతమ్మ కాలనీలో కొండాయిపాలెం గేటుకు ఎదురుగా దర్గామిట్ట ఎల్ఐసికి బ్యాక్ సైడ్ ఉండేటువంటి సుజాతమ్మ కాలనీలో వెలసి ఉన్న శ్రీకృష్ణ యోగ మందిర ప్రాంగణం అష్టలక్ష్మి అమ్మవారి సన్నిధి. ఈ యొక్క దేవస్థానంలో విశేషంగా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని ఉదయం 6 గంటలకు క్షీరాభిషేకం శ్రీకృష్ణ పరమాత్మకు నిర్వహించడం జరిగింది. తదుపరి భక్తులందరూ కూడా ఉత్సవ విగ్రహానికి వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళు అభిషేకం చేసుకునే అవకాశం కల్పించాము. మూల విరాట్కి అర్చక స్వాములు చేసిన అభిషేకం తర్వాత ఘనంగా అలంకారం చేసి పుష్పాలతో పుష్పాభిషేకం 9 గంటల ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. అనేక మంది వందల భక్తులు ఈ యొక్క నయనానందకరమైనటువంటి దృశ్యాన్ని వీక్షించి భక్తులందరూ కూడా ఇప్పటిదాకా కూడా అందరూ కూడా పూజల్లో వివిధ రకాలైనటువంటి అర్చనలు, అష్టోత్తరాల్లో పాల్గొని ఇప్పుడు అందరూ కూడా ప్రసాద వితరణ, ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరిస్తూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఇక్కడ పల్లకీ సేవ కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు శ్రావణ మంగళవారం 27వ తారీఖు ఆగస్టు నెల ఉదయం 9 గంటల ప్రాంతంలో అష్టలక్ష్మి అమ్మవారి సన్నిధిలో స్వర్ణాంబిక స్వర్ణ మహాలక్ష్మిగా ఇక్కడ వెలసి ఉన్న ఈ యొక్క దివ్యక్షేత్రంలో లక్ష కుంకుమార్చన వందల సంఖ్యలో భక్తులతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు బహుళ అష్టమి కాబట్టి ప్రతి బహుళ అష్టమికి కూడా నెల్లూరు ఆశ్రమంలో ఇక్కడ భక్తులందరూ అనఘావ్రతం చేసుకుంటారు. ఇది దత్తక్షేత్రం. దత్తాత్రేయ స్వామి వారి అవతారమైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ప్రాచుర్యం చేసినటువంటి ఈ సనాతనమైనటువంటి అనఘావ్రతం, దత్తాత్రేయ స్వామి వారి వ్రతమే అనఘావ్రతం. ఆ యొక్క వ్రతంలో భక్తులు పాల్గొంటారు. అలాగే శివాలయంలో ఉమాదేవి సమేత నాగేశ్వర స్వామి వారిగా వెలసి ఉన్న శివాలయంలో నాగేశ్వర స్వామి వారికి చందనాలంకారం ప్రతి బహుళాష్టమికి చేసినట్టు రేపు కూడా చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ కాలభైరవుడికి కాలభైరవాష్టక అర్చన చేసి కాలభైరవుడి ఉత్సవ విగ్రహానికి క్షీరాభిషేకం చేసి వడమాల సమర్పణ చేస్తారు. కాబట్టి ఈ లక్ష కుంకుమార్చనలో అందరూ భక్తులందరూ పాల్గొని, అలాగే అనఘావ్రతంలో, అలాగే కాలభైరవాష్టకర్చనలో అన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సార్, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి రుసుము ఏమన్నా చెల్లించాల్సి వస్తుందా భక్తులు?
ఏమంటే అష్టోత్తరాలు అట్లాంటివన్నీ ప్రతి ఆశ్రమంలో, ప్రతి గుడిలో కూడా ఏదో 10 రూపాయలు నామినల్ ఉంటాయి. ఆ 10 రూపాయలు, 50 రూపాయలు కాకుండా రేపు లక్ష కుంకుమార్చన ఉచితంగా చేయబోతున్నాం.
ఉచితంగా ఎవరైనా పాల్గొనవచ్చు.
ఎవరైనా పాల్గొనవచ్చు.
టైమింగ్ విషయానికి వస్తే ఏ టైమింగ్లో ఉంటుంది సార్ అది?
9 గంటల ప్రాంతం అండి. 9 కావచ్చు, 10 కావచ్చు. 9 గంటల నుంచి భక్తులు రెడీగా ఉంటే ఆ యొక్క సందర్భాన్ని బట్టి 9:30, 10 లోపల.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మీరు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, నెక్స్ట్ పలు అభిషేకాలు, ఇంకా వేరే ప్రోగ్రామ్స్, కైంకర్యాలన్నీ నిర్వహించారు కదా. సో భక్తులు సుమారు ఎంతమంది ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఉంటారు?
లెక్క వేయలేదండి. ఉదయం నుంచి ఫ్లోటింగ్గా వస్తూ ఉన్నారు. వేల సంఖ్యలోనే ఉంటారు, వందల సంఖ్య కాదు.
భక్తుల్ని వారికి సౌకర్యార్థం ఎటువంటి ఇక్కడ కార్యక్రమాలు మీరు ఎటువంటి వాటికి సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
అందరికీ ఇక్కడ water supply, RO system water ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ షామియానా కింద కార్పెట్స్ వేయడం, కాళ్ళకండ ఇంకా చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా ఉదయం నుంచి ప్రసాదం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అన్నప్రసాదం కూడా.
ఈ ప్రసాద వితరణ జరుగుతుంది కదా, సో ఎంతమంది ఉంటారు?
ఉభయకర్తగా గిరి యాదవ్ గారు, గిరికుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్క కృష్ణాష్టమికి వాళ్ళ కుటుంబమే చేస్తారు. వారే ఇక్కడ ఉన్నారు.
వారు ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ పేరు సార్?
నా పేరు doctor Ajay Kumar.
Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.